హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. వరించే ప్రేమ ఎపిసోడ్ నెంబర్ 88. కాసేపు తలబద్దలు కొట్టుకుని ఆలోచించిన సింధుకి సూపర్ లాంటి ఐడియా వచ్చింది. వెంటనే శ్రవంతి వైపు తిరిగి, నేను ఒక ఐడియా చెప్తాను విను, అలా ఫాలో అయ్యావంటే ఇక ఎప్పటికీ నువ్వు అమర్ విడిపోరు. పైగా అమర్తో నీ ప్రేమ కదా కొత్తగా మొదలుపెట్టొచ్చు అన్న సింధు మాటలకు మెరిసే కళ్ళతో చూసింది శ్రవంతి. అవునా, అయితే ఆ ఐడియా ఏంటో చెప్పు సింధు అని అడిగింది శ్రవంతి. అబ్బా, మేడం గారికి ఏం హుషారు వచ్చింది, ఎంత ప్రేమ అయ్యగారి మీద పెట్టుకుని అమ్మగారు ఎందుకో అంత అలక నటిస్తూ దూరం పెడుతున్నారు. ఎంతైనా మా అమర్గాడు చాలా మంచోడనే నీకు కూడా తెలుసు కదా శ్రవంతి. కావాలనే వాణ్ణి ముప్ప తిప్పలు పెట్టి 3 చెరువులు నీళ్లు తాగిస్తున్నావు కదా, అల్లరి పెట్టి ఏడిపిస్తున్నావు కదా అంది సింధు నవ్వుతూ. ఆ మాటలకు శ్రవంతి చిన్నగా మూతి సవరించుకుంటూ, సింధు, జరిగిందంతా విని కూడా ఎందుకు మళ్ళీ ఇలా ముందుకొచ్చి మాట్లాడుతున్నావు? మొదట ఐడియా అన్నావు కదే, అదేదో చెప్పవే బాబు, టెన్షన్తో నరాలు చిట్లిపోయేలా ఉన్నాయి అన్న శ్రవంతి మాటలకు నవ్వుతూ, సరే సరే చెప్తాను, నువ్వు ఓవర్ ఎగ్జైట్ అవ్వకు. ఏదైనా మనకు కావాల్సింది తెలుసుకోవాలి అన్నప్పుడు కాస్త ఓపిక కూడా ఉండాలి మేడం అని ఊరిస్తున్న సింధు వైపు గుడ్లు ఉరిమేలా చూసింది శ్రవంతి. ఓకే ఓకే, ఇక పాయింట్లోకి వచ్చేద్దాం. ఇప్పటి వరకు జరిగిందేదో జరిగిపోయింది, అన్నీ మర్చిపో అన్న సింధు మాటలకు విరక్తిగా నవ్వు నవ్వి, ప్రస్తుతం నేను చేస్తున్నది కూడా అదే కదా, గతాన్ని దాంట్లో ఉన్న మనుషులను మర్చిపోయాను అని ఆల్రెడీ అందరినీ నమ్మించాను కదా, ఇంకా వేరేగా మర్చిపోవడానికి ఏముంది అంటూ విసుక్కుంది శ్రవంతి. అదేనే బాబు నీతో అల్లరి, చెప్పేది పూర్తిగా వినవు. ఇప్పటి వరకు జరిగినవన్నీ మర్చిపో అంటే నీకు అమర్కి మధ్యన జరిగిన గొడవలు అని అర్థం. ఏదో స్కూల్ పిల్లాడు పాట వింటున్నట్టు ఆసక్తిగా వింటోంది శ్రవంతి. ప్రస్తుతం నువ్వు గతం మర్చిపోయావని అందరూ నమ్ముతున్నారు. సో అదే కంటిన్యూ చేస్తూ మళ్ళీ కాలేజీలో రీజాయిన్ అవ్వు లెక్చరర్లా. ఈ మిగిలిన 3 నెలల్లో అమర్తో నువ్వు కోల్పోయిన సంతోషకరమైన ఎన్నో చిన్న చిన్న ఇన్సిడెంట్స్ని మళ్ళీ సంపాదించుకోవచ్చు. అంతేకాదు, నీకు అమర్పై ఉండే అనుమానాలు అపార్థాలు అన్నీ తొలగిపోతాయి. మీ ఇద్దరూ ప్రేమికులు అన్న మాటే కానీ ఏ రోజు అలా ప్రవర్తించలేకపోయారు కదా. కాబట్టి మళ్ళీ నువ్వు కాలేజీలో చేరి చిలిపి తగాదాలు, సరదా ముచ్చట్లు, మాటలు అన్నీ మొదలుపెట్టచ్చు. ఇలా ఎలాగో అలాగ నువ్వు గతం మర్చిపోయావు కాబట్టి అజీం కూడా నిన్ను పెద్దగా ప్రెజర్ చేయరు.
తనతో పాజిటివ్గా ఉంటున్నట్టుగా నటిస్తూనే అలా సైలెంట్గా ఉంటూనే అవాయిడ్ చేయడానికి ట్రై చేస్తూ ఉండు. ఇక ఆ ఇడియట్ భరత్ గురించి ఆలోచనే ఆలోచించుకో. ఆ భరత్ గాడు ఒకసారి అమర్ నువ్వు ఒకటయ్యారు అని అర్థమైతే మిమ్మల్ని ఏం పీకలేడు. గాయత్రి కూడా తప్పు ఒప్పుకొని నలుగురిలో తలదించుకుంది కాబట్టి అంత త్వరగా మీ ఇద్దరిని విడదీసేందుకు ట్రై చేయదు. అలాగే మీ జోలికి కూడా రాదు. సో ఎటువంటి ఆటంకం లేకుండా మీ ఇద్దరు మీరు కోరుకున్న లవ్ లైఫ్ని ఎంజాయ్ చెయ్యొచ్చు. ఒక్కసారి అన్నీ సెట్ అయిపోయిన తర్వాత ఇంట్లో విషయం ఓపెన్ చేయి, హ్యాపీగా పెళ్లి చేసుకోవచ్చు, ఏమంటావ్ అంటూ కళ్ళెగరేసింది సింధు. నువ్వు చెప్పేదంతా వింటూ ఉంటే బాగానే ఉంది అనిపిస్తోంది సింధు, కానీ అని సాగదీస్తున్న శ్రవంతి మాటలు మధ్యలోనే కట్ చేసి, ఇంత మంచి ఐడియా ఇస్తే ఆహా చాలా బాగుంది అనకుండా కానీ ఏంటి, అంత కష్టపడి అద్భుతమైన ప్లాన్ నీ ముందు ఉంచాను, కానీ అయితే అలా అంటూ సోది చెప్పవేంటి? ఆలస్యం అమృతం విషం శ్రవంతి. కావాలి అనుకున్న దాని గురించి ఎంత దూరమైనా వెళ్ళాలి, ఎంత కష్టమైనా పోరాడాలి. ఇప్పుడు నీకు అమర్ కావాలి కదా, కాబట్టి ఇంకేం ఆలోచించుకు. నువ్వు కాస్త నవ్వుతూ మాట్లాడితే చాలు, ప్రాణాలైనా సంతోషంగా వదిలేస్తాడే వాడు. అంత పిచ్చి నువ్వంటే. కాబట్టి అనవసరమైన అపార్థాలతో ఇంకా మీ మధ్య దూరాన్ని పెంచుకోవద్దు అంటూ భుజంపై చేయి వేసి నెమ్మదిగా చెప్పింది సింధు. అమ్మా నాన్నకు తెలిస్తే అని మళ్ళీ సంశయిస్తున్న శ్రవంతి డిప్పపై ఒకటిచ్చి, నీకు అమర్ కావాలా వద్దా అని స్ట్రైట్గా అడిగింది సింధు. కావాలి సింధు, కాబట్టే కదా ఇంత ఆలోచిస్తున్నా, ఇన్ని అబద్ధాలు ఆడుతున్నా అంది శ్రవంతి చిన్నపిల్లలా క్యూట్గా ఫేస్ పెట్టుకుని. అయితే ఇంకేం ఆలోచించకుండా నేను చెప్పింది చెయ్యి, వెంటనే వెళ్ళి నానమ్మ నొప్పించి మళ్ళీ కాలేజీలో జాయిన్ అవ్వు అంది సింధు స్పష్టంగా. అమ్మా నాన్న ఒప్పుకోరు సింధు, ఇప్పటికే నేను కాలేజీలో జాయిన్ అవ్వటం వల్లే ఇదంతా జరిగిందని వాళ్ళు గట్టిగా నమ్ముతున్నారు కదా అని ముఖం పేలగా పెట్టింది శ్రవంతి. లెక్చరర్ అయ్యావు కదే, ఒక స్టూడెంట్ చెప్పే అబద్ధాలు వేసే వేషాలు కూడా నేర్చుకోకపోతే ఎలాగా? మీ అమ్మా నాన్న ఒప్పుకోకపోతే అజీంని గిల్లు, వాడే ఒప్పిస్తాడు, అర్థమైందా అని చిన్నపిల్లకి చెప్పినట్లుగా నచ్చ చెప్పింది సింధు. కాసేపు భయంగానే ఆలోచించిన శ్రవంతి తరువాత ధైర్యంగా, సరే సింధు, నువ్వు చెప్పింది నాకు అర్థమైంది. నాకు అమర్ కావాలి, అమర్ మాత్రమే కావాలి. ఇకపై నేను ఇంకెవరి గురించి ఆలోచించదలుచుకోలేదు. ఇప్పటి వరకు అందరికీ భయపడుతూ అమర్ని దూరం పెడుతూ నేను కోల్పోయిందైతే చాలు. నా జీవితంలో నేను వెనక్కి తిరిగి చూసుకుంటే అమర్తో గడిపిన ఆనంద క్షణాలు కొన్నైనా నా లైఫ్ డైరీలో ఉండాలి కదా. సో ఇకపై అటువంటి మూమెంట్స్ని నాకు కావాలి అన్న శ్రవంతి మాటలకు సంతోషంగా నవ్వుతూ హగ్ చేసుకుంది Sindhu. Very good my doll, Raghavamma గారిని ఒప్పించు. ఇప్పటి వరకు నువ్వు ఒంటరి, ఇకపై నీకు ఈ సింధు అమర్ కూడా తోడుగా ఉంటారు.
ఇప్పటి వరకు నీ అమాయకత్వంతో ఆడుకున్న ప్రతి ఒక్కళ్ళకి ఎలా చెక్ పెట్టాలో, ఎలా కళ్ళు పేలిపోయేలా సమాధానం చెప్పాలో అన్నీ వివరంగా ఆలోచిద్దాం. ముందైతే నువ్వు కాలేజ్లో జాయిన్ అవ్వు, ఓకేనా అంది సింధు. Thank you Sindhu, నిజంగా ఈరోజు నీతో మాట్లాడడం వల్ల నాకు చాలా హ్యాపీగా ఉంది. నా లైఫ్లో మళ్ళీ ఏదో ఒక చిన్న హోప్ స్టార్ట్ అయింది. ఈసారి మాత్రం అవకాశం చేజార్చుకోకూడదని ఫిక్స్ అయ్యాను. నువ్వు నన్ను కలుస్తున్నావన్న విషయం అమర్కి తెలిస్తే హ్యాపీ ఫీల్ అవుతాడు తెలుసా? వెంటనే తనకి ఈ విషయం చెప్తాను అంది శ్రవంతి ఉత్సాహంగా. హా, ఇదే ఈ ఓవర్ యాక్షన్, ఓవర్ ఎగ్జైట్మెంటే వద్దన్నది. ప్రస్తుతం తమరు గతం మర్చిపోయారు బేబీ, కాబట్టి నన్ను నువ్వేమీ అమర్కి పరిచయం చేయాల్సిన అవసరం లేదు. ఎలా అమర్ని కలవాలో నాకు తెలుసు. నువ్వు మాత్రం గతం గుర్తుకు రానట్లే నీ లైఫ్ని రీస్టార్ట్ చేయి, అర్థమైందా అని స్వీట్ వార్నింగ్ ఇచ్చింది సింధు. ఓహ్ మర్చిపోయాను, అది కూడా నిజమే. అందరికీ నా గతం గుర్తుంది అని తెలియటం ప్రస్తుతం మంచిది కాదు కాబట్టి నువ్వు చెప్పినట్లుగానే చేద్దాం అంది Sravanthi. That's my girl. Now plan for love అంటే మిషన్ లవ్ గేమ్ స్టార్ట్ చేద్దాం. గతం మర్చిపోయిన నువ్వు నీ మాటలతో కవ్వింపులతో అమర్తో ఆడుకో. నువ్వు కోరుకున్న స్వీట్ మెమోరీస్ కావాల్సినన్ని నీ సొంతమవుతాయి అని ఎంకరేజ్మెంట్గా చెప్పింది సింధు. ఇద్దరూ సంతోషంగా ఇంటికి తిరిగి వెళ్ళారు. రాఘవమ్మ గారిని ఎలా ఒప్పించాలా, కాలేజీలో జాయిన్ అవ్వటానికి ఎలా ఓకే అనిపించాలా అని శ్రవంతి ఎంత కంగారు పడిందో అంత ఆశ్చర్యపోయేలా శ్రవంతి అడుగుతూనే ఒప్పేసుకున్నారు రాఘవమ్మ. ఇక శ్రవంతి సంతోషానికి అవధులే లేవు. ఇప్పుడు రాఘవరావు గారు మాధవి ఒప్పుకోవడానికి సింధు చెప్పినట్లుగా అజీంని ఎరగా వేయడానికి నిర్ణయించుకుంది శ్రవంతి. అందుకే కాల్ చేసింది. శ్రవంతి నుండి కాల్ రాగానే మబ్బుల్లో తేలిపోతున్నట్లుగా అనిపించింది అజీంకి. ఒక క్షణం కూడా ఆలస్యం చేయకుండా వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసి శ్రవంతి అన్నాడు ఆతృతగా. హలో అజీం గారు, ఎలా ఉన్నారు అని ముద్దు ముద్దుగా అడుగుతున్న శ్రవంతి మాటలకు ప్రాణం పోతున్నట్లుగా అనిపిస్తోంది. ఎక్స్పెక్ట్ చేయలేదు కాబట్టి అలా మాట్లాడుతూ ఉంటే అతని మనసంతా చెక్కిలిగింతలు పెడుతున్నట్లుగా చిలిపిగా అనిపించింది. శ్రవంతి, నువ్వేనా మాట్లాడుతున్నది అన్నాడు అజీం కాస్త అయోమయంగా. తన సంతోషం ఇంకాసేపు అలానే ఉంటుందా లేక ఇదంతా కలలా కరిగిపోతుందా అన్న అనుమానంతో. ఏంటి అజీం గారు, ఎప్పుడూ నేను మీతో ఇలా మాట్లాడినట్టు అలా అంటారేంటి? మనిద్దరం లవర్స్గా ఉన్నప్పుడు ఇలానే మాట్లాడుకుని ఉంటాం కదా అని తెగ వయ్యారాలు పోయింది శ్రవంతి. హా అవును ఇలానే, ఇంకా చెప్పండి, ఎందుకంటే క్లోజ్గా మాట్లాడుకునేవాళ్ళం అని ఇంకా బిల్డప్ ఇచ్చాడు. అది విని మనసులోనే తిట్టుకుంది శ్రవంతి. కానీ బయటకు మాత్రం, ఏంటి అజీం గారు, ఉదయం వచ్చి విష్ చేసి వెళ్ళిపోవడమేనా? నాకు హెడేక్గా ఉంది అంటే కాసేపు హెడేక్ తగ్గేలా ఎక్కడికైనా తీసుకుని వెళ్తారేమో అనుకున్నా అన్న శ్రవంతి మాటలకు ఆల్మోస్ట్ పడిపోయాడు అజీం.
Oh my god, oh my god, Sravanthi ఏంటి ఈరోజు ఇంత పాజిటివ్గా మాట్లాడుతోంది? పుట్టినరోజుతో తనకు జ్ఞానోదయం కలిగిందా ఏంటి? లేకపోతే నిజంగా నేనే తన లైఫ్ పార్ట్నర్ని అని మెంటల్గా ఫిక్స్ అయిపోయిందా అని మనసులోనే విపరీతంగా గంతులేశాడు అజీం. అజీం నుండి ఎటువంటి సమాధానం రాకపోవడంతో, ఏంటి అజీం గారు మాట్లాడితే మౌనంగా ఉండిపోతున్నారు? సరే అయితే నేను ఫోన్ పెట్టేనా అన్న శ్రవంతితో, వద్దు వద్దు చెప్పు శ్రవంతి, ఎక్కడికి వెళ్దాం అంటూ ఎగ్జైట్మెంట్తో అడిగాడు. మీ ఇష్టం, ఏదైనా మనం రెగ్యులర్గా వెళ్ళే ప్లేస్కి తీసుకుని వెళ్ళండి అంది శ్రవంతి. మనం రెగ్యులర్గా వెళ్ళే ప్లేస్ కాలేజ్ తప్ప ఇంకేముంది నా బొంద అనుకుని, మనం ఎప్పుడూ కలుసుకునే ఐస్ క్రీమ్ పార్లర్కి వెళ్దామా? నువ్వు తయారయ్యుండు, నేను 10 మినిట్స్లో వచ్చేస్తాను. అది చూసి శ్రవంతి లోపలే తిట్టిని తిట్టు తిట్టకుండా తిట్టుకుంది. అజీం మాత్రం అదే ఆనందంలో గాల్లో విహరిస్తూ మనసులో, ఈరోజు నా పంట పండింది, నిజంగానే అల్లా ఆశీర్వాదం నాకు దొరికింది, అందుకే శ్రవంతి నాతో కలిసి సరదాగా బయటికి వెళ్ళాలి అని కోరుతోంది. అల్లా శ్రవంతి మనసులో నా మీద ఇంకా ఇంకా ప్రేమను పెంచు ప్లీజ్ అని దండం పెట్టుకున్నాడు మనస్ఫూర్తిగా. బయటకు మాత్రం, ఓకే శ్రవంతి, 10 మినిట్స్లో, 10 అంటే 10 మినిట్స్లో షార్ప్గా నీ దగ్గర ఉంటాను, ఓకేనా, బాయ్ అని ఫోన్ పెట్టేసి బైక్ స్టార్ట్ చేశాడు అజీం. అదండి ఈరోజు ఎపిసోడ్. విన్నారు కదా, చాలా రోజులుగా గ్యాప్ వచ్చిందని బాగా తిట్టుకోకండి. ఇకపై ఎపిసోడ్స్ అన్నీ ఇలాగా హ్యాపీ హ్యాపీగా నవ్వుకునేలా ఉంటాయి. సో చదివి విని ఎంజాయ్ చేయండి. ఇకపై రెగ్యులర్ అప్డేట్స్తో మీ ముందుంటా. Keep smiling. Bye bye. మీ నివేదిత ఆదిత్య.